Andhra Pradesh ముఖ్యమంత్రి yssjaganmohanreddyకి ఆయన కుటుంబ సభ్యుల నుంచే తీవ్రమైన ఎదురుదాడి మొదలైంది. హఠాత్తుగా అసెంబ్లీ ఎన్నికల ముందు ఎదురవుతున్న ఈ కుటుంబ దాడికి ఆయన కకావికలమవుతున్నారు. స్వంత చెల్లెల నుంచి తనపై జరుగుతున్న దాడిని ఎలా ఎదుర్కోవాలో ఆయనకు అర్థం కావడం లేదు. ఒకవైపు తన వైఫల్యాలను ఎండగడుతూనే కుటుంబ రహస్యాలను ఆయన చెల్లి షర్మిల బయటపెడుతున్నారు. ఆమెపై తమ సోషల్ మీడియాతో దాడి చేయిస్తున్నా, ఇతర రకాలుగా వేధిస్తున్నా ఆమె మాత్రం అన్నపై దాడిని ఆపడం లేదు. వారు ఎంతగా తనను వేధించినా, కించపరిచినా, వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డా, చివరకు దాడులు చేసినా తాను మాత్రం జగన్పై దాడిని ఆపేది లేదని, ఏం చేసుకుంటారో చేసుకోండని, ఏం పీక్కుంటారో పీక్కోండని ఆమె సవాల్ విసురుతున్నారు. మరోవైపు స్వంత జిల్లా కడపలో తన బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత కూడా రాజకీయంగా జగన్ను ఎలా దెబ్బ కొట్టాలో, ఆయన ఎలా దెబ్బతింటారో అన్నదానిపై సమాలోచనలు జరుపుతూనే ఆయనను దెబ్బతీయడానికి కావలసిన ప్రణాళికను రచిస్తున్నారు. ఆమె కానీ లేదా వివేకానంద సతీమణి కానీ ఎన్నికల బరిలో దిగాలని, తద్వారా జగన్ను దెబ్బతీయాలనే ఆలోచనతో ఉన్నారు. దానికి ఆమె షర్మిలతో కలిసి ప్రణాళికను రచిస్తున్నారు. గతంలో వలె ఇప్పుడు వైఎస్ కుటుంబం ఏకతాటిపై లేదు. జగన్ ఒకవైపు, మిగతా కుటుంబం ఒకవైపు అన్నట్లు పరిస్థితి ఉంది. జగన్ను ముఖ్యమంత్రి చేయడం కోసం గతంలో హోరాహోరీగా పోరాడిన కుటుంబ సభ్యులు ఇప్పుడు ఆయనను దించడానికి శత విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు టీడీపీ జనసేన పొత్తు పెట్టుకుని జగన్తో ఎన్నికల సన్నద్ధానికి సిద్ధమైంది. ఒకవైపు బలమైన ప్రత్యర్థులు, మరోవైపు కుటుంబ సభ్యుల నుంచి వస్తున్న దాడి, ఇంకోవైపు టికెట్లు ఇస్తామన్నా పోటీ చేయకుండా పారిపోతున్న ఎమ్మెల్యేలు, ఎంపీలను చూసి జగన్ దడుచుకుంటున్నారు. ఇన్నాళ్ళు 175కు 175 అంటూ వీరాలు పోయిన ఆయన ఇప్పుడు తాను ఎంత చిత్తుగా ఓడిపోతానో అన్న చింతతో రోజులు వెల్లదీస్తున్నారు. ఇదిలా ఉంటే రోజు రోజుకు బలం పుంజుకుంటున్న షర్మిల ఎన్నికల నాటికి కనీసం 5% ఓట్లను congress కు సాధించి పెడుతుందని, ఇవన్నీ అధికార వైకాపాకు చెందిన ఓట్లేనన్న భావన రాజకీయ పరిశీలకుల్లో నెలకొంది. వైకాపాను గుడ్డిగా సమర్థించే క్రిస్టియన్, ముస్లిం, ఎస్సీ, ఎస్టీ వర్గాల్లో ఇప్పుడు షర్మిల వల్ల భారీగా చీలిక వచ్చిందని, కనీసం ఆమె 4 నుంచి 5% ఆయా వర్గాల ఓట్లు చీలుస్తుందని, ఇది వైకాపాను చావు దెబ్బ తీస్తుందనే అంచనాలు ఉన్నాయి. వాస్తవానికి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు వివిధ పార్టీల మధ్య చీలిపోతే అధికార పార్టీకి మేలు జరుగుతుంది. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం, లోక్సత్తా వంటి పార్టీలు ఎన్నికల్లో పోటీ చేసి అధికార congress కు మేలు చేసింది. అప్పట్లో ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను ఈ రెండు పార్టీలు భారీగా చీల్చడం వల్ల వైఎస్ రాజశేఖర రెడ్డి రెండోసారి అధికారంలోకి రాగలిగారు. అప్పట్లో రాజశేఖర రెడ్డి ఈ రెండు పార్టీలకు భారీగా సొమ్ములిచ్చి వారిని ఎన్నికల క్షేత్రంలోకి దింపి విజయానికి మార్గాలు వేసుకున్నారని ఎన్నికల తర్వాత జరిగిన విశ్లేషణలో తేలింది. అయితే ఇప్పుడు కూడా అటువంటి అవకాశం ఉందని, వైఎస్ షర్మిల వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుతుందని అధికార పార్టీ భావిస్తుంది. ఆమె వల్ల తమకు మేలు జరుగుతుందనే భావన వైకాపాకు చెందిన కొంతమందిలో ఉంది. అయితే ఆమె వల్ల మేలు జరగదని, ఆమె వల్ల నష్టం జరుగుతుందని అధికార పార్టీ అగ్రనేతలు గుర్తించారు. అందుకే ఆమెపై దాడిని మరింతగా పెంచారు. మొత్తం మీద ఆమె కనుక అనుకున్న విధంగా వైకాపా ఓట్లను చీల్చగలిగితే వైకాపాకు చావు దెబ్బ తప్పదు.